మనం మన చిన్నప్పటి నుంచి చాలా విషయాలు వింటూ ఉంటాం. ఇది నమ్ము, అది నమ్మకు, ఇది కరెక్టో, ఇది రాంగు, ఇలా చాలా విషయాలు మనకు మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. వాటిలో కొన్ని మిత్, అవాస్తవాలు కూడా ఉన్నాయి. నిజంగా ఇవన్నీ అవాస్తవాలేనా, లేక వాటి వెనక ఏమైనా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయా? ఇప్పుడు తెలుసుకుందాం రండి. ఈరోజు మనం top 10 myths వెనక ఉన్న సైంటిఫిక్ రీజన్స్ ఏంటో తెలుసుకుందాం. మిత్ నెంబర్ 1, మనిషి అనేవాడు తను చనిపోయే లోపు తన బ్రెయిన్లో 10% మాత్రమే వాడతాడు. ఇది నిజమేనా? నిజంగా మనిషి తను చనిపోయేలోపు 10% బ్రెయిన్ని మాత్రమే వాడతాడా? తెలుసుకుందాం రండి. ఇది అసలు నిజం కాదు. ఎందుకంటే మనం బ్రెయిన్ స్కాన్ తీయించుకునేటప్పుడు మీరు చూసే ఉంటారు, మనం ఏ పని చేయకపోయినా కూడా మొత్తం బ్రెయిన్ యాక్టివ్గా ఉన్నట్లే చూపిస్తుంది. దీన్ని బట్టే తెలుస్తుంది మనం బ్రెయిన్ని ఫుల్గా 100% యూజ్ చేస్తాము అని. మిత్ నెంబర్ 2, చేతివేళ్ళు క్రాక్ చేస్తే ఆర్థరైటిస్ వస్తుంది. అవును, చాలామంది చెప్తూ ఉంటారు ఎక్కువగా చేతివేళ్ళు విరిస్తే ఆర్థరైటిస్ వస్తుంది అని. కానీ దాంట్లో ఏ విధమైన వాస్తవం లేదు. క్రాక్ సౌండ్ అనేది జాయింట్లోని గ్యాస్ బబుల్స్ పగిలి వచ్చే సౌండ్. కాబట్టి వేళ్ళు విరవడానికి ఆర్థరైటిస్ రావడానికి మధ్య అస్సలు సంబంధమే లేదు. మిత్ నెంబర్ 3, క్యారెట్ తింటే రాత్రి చూపు అంటే నైట్ విజన్ పెరుగుతుంది అంటారు. ఇందులో కూడా ఏమాత్రం నిజం లేదు. కానీ సైన్స్ పరంగా చూస్తే క్యారెట్లో విటమిన్ ఏ ఉంటుంది కాబట్టి ఇది కంటికి మంచిది అంతే. కానీ ఇది తింటే సూపర్ నైట్ విజన్ అనేది రాదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మిత్ నెంబర్ 4, చేపల్లో బ్యూటిఫుల్ ఫిష్ అయిన గోల్డ్ ఫిష్కి మనం ఏదైనా ఒక విషయం చెప్తే 3 సెకండ్లు మాత్రమే గుర్తుంటుంది అని చెప్తారు. కానీ అది కూడా అవాస్తవమే. మనం ఏదైనా ఒక విషయాన్ని గోల్డ్ ఫిష్కి ట్రైనింగ్ ఇస్తే అవి నెలల పాటు గుర్తుంచుకోగలవు. కాబట్టి మనం అనుకున్న దానికంటే వాటి బ్రెయిన్ చాలా స్మార్ట్గా ఉంటుంది. కాబట్టి ఇది కూడా ఒక మిత్ అని చెప్పొచ్చు. మిత్ నెంబర్ 5, ఏదైనా బబుల్ గమ్ మింగితే 7 ఏళ్ల పాటు కడుపులోనే ఉంటుంది అంటారు. ఇది కూడా నిజం కాదు. బబుల్ గమ్ అనేది మన కడుపులో డైజెస్ట్ కాదు, ఇంతవరకు నిజమే. కానీ అది 2 or 3 డేస్లో సహజంగా బయటకు వచ్చేస్తుంది. కాబట్టి ఇది 7 ఏళ్ళు కడుపులోనే ఉంటుంది అనేది వాస్తవం కాదు. మిత్ నెంబర్ 6, చాలామంది ఇప్పటికీ కూడా మనిషి కోతి నుండి వచ్చాడు అంటే నమ్ముతూ ఉంటారు. కానీ ఇది కూడా ఒక మిత్తే. మనిషికి కోతికి ఒకే యాన్సిస్టర్ ఉన్నాడు. కానీ మనం కోతి నుండి అయితే రాలేదు. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మనము కోతులు ఒకే ఫ్యామిలీ ట్రీలో వేరువేరు బ్రాంచులు లాంటి వాళ్ళం అన్నమాట. ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది ఇది కూడా ఒక మిత్తే అని. మిత్ నెంబర్ 7, చాలామంది ఆల్కహాల్ తాగితే బ్రెయిన్ సెల్స్ చనిపోతాయి అని నమ్ముతూ ఉంటారు. కానీ ఇది కూడా ఏమాత్రం నిజం కాదు. ఇది కూడా ఒక మిత్తే. కానీ హెవీ డ్రింకింగ్ చేస్తే బ్రెయిన్ అనేది డ్యామేజ్ అవుతుంది. కాబట్టి ఆల్కహాల్ తాగకపోవడం మంచిది అని చెప్తాను నేనైతే. ఇవే మనం చిన్నప్పటి నుంచి నమ్మిన 7 అతిపెద్ద మిత్స్. సైన్స్ మనకు చూపించింది నిజం వేరే, మనం నమ్మింది వేరే అని. ఇలాంటి సైంటిఫిక్ ఫ్యాక్ట్స్ ఇంకా తెలుసుకోవాలంటే వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఛానల్కి రావడం ఫస్ట్ టైం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియో మిస్ కాకుండా ఉండాలి అంటే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.